ఓపికతోటి భక్తితోటి దైవం కోసం సాధన చేయాలి. ఋషి తపస్సులో కూర్చోగానే వరాన్ని పొందలేడు. కొన్నేళ్ల పాటు సంఘ జీవనానికి దూరంగా అరణ్యంలో ప్రశాంతంగా తదేక దీక్షతో కూర్చొని ఇహలోకాన్ని మరిచిపోయి శరీరం చుట్టూ పుట్టలు పుట్టి అప్పుడు కానీ దైవ ప్రసాదిత వరం లభ్యం కాదు. చెట్టు కొమ్మన పువ్వు పూయగానే కాయలాగా పండులాగా మారదు. దానికంటూ కొంతకాల వ్యవధి ఉంది. కొంగ తన ఆహారమైన చేపను ముక్కున పట్టుకోవడానికి చెరువులో ఒంటికాలి జపం చేస్తుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. సాధకుడు ఓపిక వెన్నెముక. ఎన్ని సద్గుణాలు ఉన్నా మనిషికి సహనం లేకపోతే ఏది సాధించలేడు. నవవిధ భక్తులకు శ్రద్ధ పునాది. ధూపదీప నైవేద్యాలతోటి రెండు మంత్రాలు చదివి చేసే పూజకు సహస్రనామార్చన, కోటి కుంకుమార్చన, సహస్ర ఘటాభిషేకం వంటివి చేసేటప్పుడు భక్తులకు ఓపిక అలవరుతుంది. నియమ నిష్ఠలతోటి దేవుడిలో మనస్సు లయం చేసి నిర్వహించే పూజా విధానంలో ఒక్కసారన్నా భక్తుడి మనసు భగవంతుడిలో లీనమవుతుంది. మనిషిని జనన మరణాల నుంచి జయించేలా చేసి దేవుడిలో ఐక్యం చేసేది అంతటి భక్తి ప్రపత్తులే. భక్త శబరి శ్రీరాముణ్ణి ఇష్టదైవంగా భావించింది. తన భక్తితోటి జీవిత పర్యంతం రామనామం జపించి అంత్యకాలంలో శ్రీరాముడి దర్శనాన్ని పొందింది. రామయ్య కోసం ఓపికగా ఎదురు చూసింది. అత్యంత ప్రీతితోటి శ్రీరాముడికి ఫలాలు తినిపించి రామ హృదయ సామ్రాజ్యాన్ని పొందింది. కొన్ని సాధించాలంటే కొంతకాలం నిరీక్షించక తప్పదు. అప్పటిదాకా ఓపిక వహించక తప్పదు. అప్పుడే అనుకున్నది ఫలవంతం అవుతుంది. నేడు గంగ నీరు తాగుతూ అందులో మునకలు వేసి పవిత్రులం అవుతున్నామంటే భగీరథుడి తపస్సే కారణం. కౌరవుల దురాగతాలను ఓపిగ్గా మౌనంగా భరించిన పాండవులదే అంతిమ విజయం. రాక్షసుల దమనకాండను కొంతకాలం ఓరిమితో భరించిన శ్రీ మహావిష్ణువు తన అవతార బలంతో వాళ్ళని తుదముట్టించాడు. శిశుపాలుడి 100 తప్పులు ఓపిగ్గా ఓర్చిన శ్రీకృష్ణుడు అతడి వాచాలత్వాన్ని సుదర్శన చక్రంతో అడ్డగిస్తాడు, శిరస్సును ఖండిస్తాడు. ఉత్తరాయణం గొప్పదనాన్ని లోకానికి తెలియచేయటానికి మహాభారత యుద్ధం తర్వాత భీష్మాచార్యుడు 46 రోజుల పాటు అంపశయ్య మీద ఓపికగా స్వచ్ఛంద మరణం కోసం వేచి చూశాడు. ధర్మరాజుకే కాకుండా లోకానికంతటికీ ద్వాపరయుగం చివరి దశ, కలియుగం ప్రారంభం కాబోతున్న దశలో అవసరమైన ధర్మ సూక్ష్మాలు, రాజధర్మాలు విష్ణు సహస్రనామం తెలియచేశాడు.
జీవితానికి పరిపూర్ణత సిద్ధించటానికి గురుస్థానంలో కూర్చొని చెప్పేవాళ్ళు తన అనుభవ సారాన్ని రంగరించి ఎంత ఓపికగా చెబుతారో వినేవాళ్ళు కూడా అంతే ఓపికతో శ్రద్ధతో విని ఆచరించాలి. అప్పుడే ఇతర చరాచరాలకు భిన్నంగా మనిషి జీవితం విలువను సంతరించుకుంటుంది.